అనేక విషయాలు చెప్పారు. ఒకటి కాదు, రెండు కాదు. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు చిన్న చిన్నగా పెట్టారు. పొద్దున్న లేవగానే కానీ ఎంత ఆచరణ చేస్తున్నామని ముఖ్యము. ఆ చిలక ఆచరణ చేసింది కాబట్టి తన ముక్తి లభించింది. అట్లా మనం కూడా.
పద్మనాభాయ నమః. దామోదరాయ నమః.
అభి.
పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర.
సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీ సర్వావస్థాం సబాహ్యాభ్యంతర శుచిః. వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. దయచేసి బ్రాహ్మణులు ప్రణవ్ దక్షిణ దిగ్భాగే శ్రీశైలాత్ వాయవ్య ప్రదేశే కృష్ణా గోదావరి పురాణాం మధ్యే స్వస్తి శ్రీ శార్వరినామ సంవత్సరే దక్షిణాయనే హిమవంతర్తౌ మార్గశీర్షమాసే శుక్లపక్షే ఆధ్యాయంతౌ నవమతిథౌ.
దక్షిణాయనే మార్గశీర్ష శుక్లపక్షే నవమ్యాం శుభతిథౌ ధర్మగ్లాని.
అందరూ చెప్పండి. ధర్మ గ్లాని అధర్మ ధర్మ సంస్థాపన ద్వారా ప్రాణి సద్భావ నాయకస్య పురాణ పురుషోత్తమస్య
జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో భూతగణాయ నమో మనోన్మనాయ నమః.
అఘోరేభ్యో ఘోరేభ్యో
భ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి.
తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
విభ్రాజతే వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థ సన్యాస శుద్ధసత్వాః
లోకాద్యతయः శుద్ధసత్వాः కాలే పరామృతాత్ పరిముచ్యంతి సర్వే.
దహనం
దహనం వివామం పరమేశ్వభూతం యత్పుణ్యం.
ఆరోగ్యం ఉంది. ఇందాక చెప్పారే మానసిక శాంతి, శారీరక ఆరోగ్యము, విద్యాలయము, వైద్యాలయము, న్యాయాలయము, అనాథాలయము, గ్రంథాలయము, సత్సంగ కేంద్రము ద్వారా ఆ మూర్తులకు శక్తి నింపుతారు. ఆ శక్తి నింపిన తర్వాత ఆ శక్తి మనందరికి కూడా ప్రసారం అవుతుంది. అయితే కొన్ని కొన్ని ఫోన్లు పనిచేయవు కొన్ని చోట్ల. అప్పుడు ఏమంటారు మీరు? సిగ్నల్ లేదు. అగో ఇట్లనే అది కూడా ఆ సిగ్నల్ ఆ రేంజ్లోకి వస్తే పనిచేస్తుంది. మన బుర్ర కూడా ఆ రేంజ్లోకి వస్తే పనిచేస్తుంది, రేంజ్ దాటినప్పుడు పనిచేయదు. అట్లా దేవాలయము ఒక శక్తి కేంద్రము, గుర్తుపెట్టుకోండి. అది అడుక్కునే కేంద్రం కాదు, అది మర్చిపోండి, తీసేయండి. మనకి ఏది కావాలో ఏమి ఇవ్వాలో అని తెలుసు, అమ్మవారికి తెలుసు. హిందీలో రెండు వాక్యాలు చెప్తారు, సమయసే పహలే భాగ్యసే జాదా కభీ నహీ మిల్తా అని. సమయానికంటే ముందర భాగ్యానికంటే ఎక్కువ ఇప్పుడు దొరకదంట. ఇది పరమేశ్వరుడే చెప్పాడు, నేను చెప్పింది కాదు. అది ఇంటికి తీసుకొచ్చిన తర్వాత దాన్ని నొక్కితే పని చేస్తుందా? ఏం చేయాలండి? ఛార్జింగ్ పెట్టాలి. ఎన్ని గంటలు పెట్టాలి? 3 గంటలు, 4 గంటలు, 5 గంటలు. ఆ ఫోన్ యొక్క ధర పాప మాట్లాడకరే తర్వాత తర్వాత అన్ని గంటలు ఛార్జ్ పెట్టిన తర్వాత కొత్త ఫోన్ కొనుక్కురాగానే దాన్ని కూడా మంచిగా ఆరతిస్తారా? ఇగో మీ పంతులు పట్టుకోపోండి, చూడండి, చూసుకోండి, మీకే తెలుస్తుంది. అయింది, ఛార్జింగ్ అయింది. ఆ తర్వాత ఏం చేయాలి? నొక్కితే ఆన్ వస్తుంది, బొమ్మ వస్తుంది, పని చేస్తుంది. అది ఏం పెట్టాలి దాని లోపల మరి? సిమ్ కార్డ్ పెట్టాలి. కొత్త ఫోన్లే పర్వాలేదు, సెకండ్ హ్యాండ్ ఇంకో సిమ్ కార్డ్ పెట్టిన తర్వాత ఏమొస్తుంది మెసేజ్ అంటే ఓ తద్దైవం మంత్రాధీనము. ఇందాక విగ్రహాలకి ఏం శక్తి లేదు. ఎప్పుడైతే మనము మంత్రాల ద్వారా వాడికి శక్తి నింపామో బ్రహ్మాండంగా శక్తి వచ్చింది. తద్దైవం మంత్రాధీనం తన్మంత్రం బ్రాహ్మణాధీనం. ఎవరైతే కష్టపడి 12 సంవత్సరాలు పాఠశాలలో చదువుకుంటారో వాళ్ళకి ఆధీనంలో ఉంటుంది ఆ యొక్క మంత్రాలు. అందుకనే బ్రాహ్మణో మమ దేవతను దండం పెడుతున్నారు పంతులు. జగత్సర్వం దైవాధీనం తద్దైవం మంత్ర. రూమ్లో పెట్టిండా? ఎక్కడ పెట్టింటాడు? బయట పెడతాడు. పాప చలికి వణికింటాయి అవి కదా, ఎండకి ఎండింటాయి కదా, వానకి తడిసినాయి కదా, దాని మీద కూర్చున్నాడు కదా, కొట్టినాడు కదా.
అట్లా నువ్వు మొక్కిన వాటికి నువ్వు మొక్కలే చూసినావా? ఆ విగ్రహాలకి ఎండకి ఎండినాయి, వానకి నానినాయి, చలికి వణికినాయి, వానకి తడిసినాయి. ఈయన పోయాడు, దండం పెట్టలే పాపం. ఇక రేపటి దండం పెడతాడు ఇక్కడికి వచ్చిన తర్వాత. ఎందుకు వచ్చిన శక్తి అది? ఆయన దగ్గర శక్తి లేదు, ఇక్కడ రాగానే శక్తి వచ్చింది. ఇంకొకటి చెప్తా, మొబైల్ ఫోన్లు కొనుక్కున్నారమ్మా మీరందరూ? కొత్తగా అన్ని మీ దగ్గర, పాత సెకండ్ హ్యాండ్ అందరి దగ్గర ఉన్నాయి కదా మొబైల్ ఫోన్లు, అందరి స్మార్ట్ ఫోన్లు. 1,00,000 రూపాయల, 2 లక్షల. అది షోరూంలో ఉన్నప్పుడు దానికి విలువ ఉన్నదా? షోరూంలో వందల ఫోన్లు ఉంటాయి, విలువ ఉన్నదా? కానీ అవి చేతిలోకి వచ్చిన తర్వాత దాంట్లో అన్నీ మీరు ఫీడ్ చేసుకుంటారు. అది పోయిందంటే మీ పని గోవిందా గోవిందా, అమ్మో నా పోయింది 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 పోయింది. ఎందుకంటే వాడు తినడు, నిద్రపోడు, నీళ్ళు తాగడు, అంతే. ఇక వాడికి ఎట్లంటే పిచ్చోడు అయిపోతున్నాడు. మరి అక్కడ ఉన్నప్పుడు అదే ఫోను, ఇక్కడ ఇదే ఫోను, మరి ఎందుకు శక్తి వచ్చింది దీనికి? అట్లనే శిల్పి దగ్గర ఉన్నప్పుడు వాటికి శక్తి లేదు, ఇక్కడ రాగానే శక్తి వచ్చింది. ఎందుకంటే ఆ సెల్ ఫోన్ తీసుకుని వస్తారు మన ఇంటికి, కొత్త డబ్బా తీస్తారు కదా, డబ్బాలో ఇస్తారా ప్యాకెట్లు ఇస్తారా? డబ్బా. ఆ డబ్బా తీసిన లోపల ఏముంటాయి? ఏముంటాయి లోపల? తేళ్ళు ఉంటాయా? కప్పలు ఉంటాయా? ఏముంటుంది? ఏం చెప్తారు కానీ సెకండ్ హ్యాండ్ ఫోన్ ఇవ్వనట్టేది కదా, కొత్త ఫోన్ ఎవరి కావు. సెల్ ఫోన్ పీస్ ఉంటుంది, తర్వాత ఏముంటాయి? చార్జర్ ఉంటుంది. ఇంకా మెల్ల మెల్లగా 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 కింద పడితే కష్టం, అదే వస్తుంది. చార్జర్ ఉంటుంది. ఇంకా తర్వాత చోటు
ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య పరస్య మహేశ్వరః.
సద్గురుదత్త
అనాథాలయం కావాలి, న్యాయాలయం కావాలి, సంస్కార కేంద్రం కావాలి, సత్సంగ కేంద్రం కావాలి. ఇన్ని జరగాలి దేవాలయం మాధ్యమంగా. మా మాట్లాడకంటారు నాన్న, ఎవర్రా ఇంకా మాట్లాడుతున్నారు అక్కడ? నేను 5 నిమిషాలు మీకే ఇస్తా, 2 మైకులు ఇస్తా, ఒక మైక్ కాదు. ఎందుకు వెళ్ళాలి దేవాలయానికి? వెళ్ళిన తర్వాత ఏమి కోరుకోవాలి? ఏమ్మా గుడికి ఎందుకు పోవాలమ్మా? అది సంకటకాలే వెంకటరమణ. సంకటం వస్తే గుడికి పోతాం, కరెక్ట్. ఇంకా అబ్బా, ఇంకా ఆరోగ్యం. ఆరోగ్యం కష్టాల భాగమే.
అంతవరకే మనం మిగిలిపోయాం. కానీ దానికంటే ముందరది ఇంకోటి ఉన్నది. అసలు దేవాలయం ఎందుకు కావాలి ఫస్ట్? వీటి కోసం కాదు. దేవాలయం మాధ్యమంగా విద్యాలయము నడపబడాలి. దేవాలయం మాధ్యమంగా వైద్యాలయం నడపబడాలి. దేవాలయం అంటే కోరికలు తీర్చుకునే యొక్క ఏటీఎం సెంటర్ కాదండి. ఏటీఎంకి పోతారు, కార్డు పెడతారు, ఎన్ని డబ్బులు నొక్కితే డబ్బులు బయటికి వస్తాయి. ఉన్నవాడు ఏటీఎం కార్డు లేనివాడు ఏం చేస్తున్నాడు? బయట కూర్చొని అడుక్కుంటున్నాడు. ఇదా దేవాలయం అంటే? ఏ దేవాలయం వెనక రెండే నడుస్తున్నాయి. డబ్బులు ఉన్నవాడు లోపల వెళ్ళి అడుక్కుంటున్నాడు, లేనివాడు బయట కూర్చొని అడుక్కుంటున్నాడు. ఇది కాదు దేవాలయం యొక్క మన యొక్క భారతీయ సంస్కృతిలో ఇచ్చినటువంటి కల్పన. స్వామి వివేకానంద గారు అన్నారు ఒకసారి, మొన్న చదివాను ఒక దగ్గర, భారతదేశంలో దేవాలయాలు ఎక్కువగా కట్టి బిచ్చగాళ్ళని తయారు చేస్తున్నారంట చాలా మందిని. ఏ దేవాలయం దగ్గర అడుక్కునే వాళ్ళు లేరు చెప్పండి? ఇదా? ఇది కాకూడదు. దేవాలయము ఒక స్ఫూర్తి కేంద్రం, గుర్తుపెట్టుకోండి. మానవుడిగా జన్మించి మనిషిలాగా ఎట్లా బ్రతకాలి, దైవత్వాన్ని ఎట్లా సాధన చేయాలి అని చూపించే మార్గము చూపిస్తుంది దేవాలయం. ఇవన్నీ కోరికలు వస్తుంటాయి పోతుంటాయి, కష్టాలు వస్తాయి పోతాయి, వ్యాపారం నడుస్తుంది పోతుంది. దానికి మీకు ఆధునిక భాషలో చెప్పాలంటే ఈసీజీ గ్రాఫ్ ఉంటుంది. చూసారా ఎప్పుడైనా ఈసీజీ గ్రాఫ్ చూసారా? ఎట్లుంటుంది అది? ఎట్లుంటుంది? ఇట్లా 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 ఉంటుంది. ఇట్లా ఉంటే అర్థం ఏమిటి? జీవితం అంతే, పైకి కిందికి ఉంటుంది, అప్పుడే జీవితం. ఇట్లనే ఉందనుకోండి, ఇట్లా ఉందనుకోండి, ఇట్లా ఉంటేనే జీవితం. పిల్లలకు కూడా మార్కులు తక్కువ రావాలి ఎక్కువ రావాలి చదువుతుంటారు, అప్పుడే ఓహో అని తెలుస్తుంది. కష్టం తెలిసినప్పుడే వాళ్ళకి సుఖం తెలుస్తుంది. చీకటి ఉన్నప్పుడే వెలుతురు యొక్క విలువ తెలుస్తుంది. అట్లా దేవాలయాలు ఇవన్నీ మనకి బోధ జరుగుతుంది. దీని ద్వారా అక్కడ ఉన్నటువంటి వైబ్రేషన్స్.
ఇక దేవాలయాన్ని మనం ప్రతిష్ఠించుకుంటారు రేపు. ఆ విగ్రహాలు ఇక్కడ తేక ముందు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు మరి విగ్రహాల్ని? ఎక్కడున్నాయి విగ్రహాలు అవన్నీ? ఎవరి దగ్గర ఉన్నాయి? సూపర్ బజార్లో ఉన్నాయా? డిమార్ట్లో ఉన్నాయా? మోర్లో ఉన్నాయా? రిలయన్స్ దాంట్లో ఉన్నాయా? ఎక్కడున్నాయి విగ్రహాలు అవి? శిల్పి దగ్గర ఉన్నాయి. శిల్పి దగ్గర పోయిన వాడు ఎంతమంది చేతులు ఎత్తండి.